ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీ సమావేశాల్లో టీడీపీ ఎమ్మెల్యేలపై వైసీపీ మంత్రి అంబటి రాంబాబు ఫైర్ అయ్యారు మీరు కాగితాలు చించి స్పీకర్ మీద వేయడం మర్యాద కాదు అవమానకరంగా మాట్లాడడం సైకలు చేయడంపై నిరసన వ్యక్తం చేస్తున్నాం ఇది సభకు అవమానకరం మీరు సభ సాంప్రదాయాలు తప్పితే మేము కూడా రెచ్చిపోవాల్సి ఉంటుంది సభలో ఉంటారా మా లో నెట్టించుకుంటారా అనేది మీ ఇష్టం కానీ విలువైన సమయాన్ని వృధా చేయవద్దు అని అన్నారు పేపర్లు పేపర్లు చించి మీ మీద వేయటం వల్ల అవమానం జరుగుతుందని మేము ఫీల్ అవుతున్నాం ఈ విధంగా రెచ్చగొట్టే చర్యలు చేస్తే అది మర్యాద కాదు అని మనం చేస్తున్నాను మరొకసారి మనం చేస్తున్నాను మీరు కాగితాలు చించి స్పీకర్ మీద వేయటం అనేది మీరు అవమానకరంగా వ్యవహరిస్తున్నారు మా సభ్యులను సభను రెచ్చగొడుతున్నారు జాగ్రత్త మరొకసారి చెప్తున్నా మీరు ఎంతసేపు అయినా నిరసన చెప్పండి మీరు ఇక్కడ కూర్చుని ఎవరు లేరని కాదు ఊరికి కాగితాలు చింపి స్పీకర్ మీద వేసి అవమానకరంగా మాట్లాడటం అవమానకరంగా జక్చర్స్ ఇవ్వటం పట్ల తీవ్ర నిరసన వ్యక్తం చేస్తున్నాం మీరు మర్యాద తప్పుతున్నారు సభా సాంప్రదాయాలు తప్పుతున్నారు ఇలా సభా సాంప్రదాయాలు తప్పితే మేము కూడా తప్పవలసి ఉంటుంది అనేది గుర్తుపెట్టుకోండి కాగితాలు చించి ఆ పుస్తకాలు చించి మీరు వేసేటటువంటి ప్రయత్నం చేస్తున్నారు ఇది మర్యాద కాదు అసలు మీరు సభలో ఉండదలుచుకున్నారా వెళ్ళదలుచుకున్నారా వెళ్ళదలుచుకుంటే చెప్పండి మీ అంతటా మీరు వెళ్ళండి ఒకటి లేదు సస్పెండ్ చేయించుకుంటారా చేయించుకోండి లేదు అలా కూడా వెళ్ళరు మార్షల్ తో నెట్టించుకుంటారా నెట్టించుకోండి ఆప్షన్స్ ఆర్ యువర్స్ అంతే తప్ప ప్రతిసారి అడ్డం వచ్చి కాగితాలు చింపి అక్కడ ఉన్నటువంటి అమూల్యమైనటువంటి కాగితాలు చింపి మీరు స్పీకర్ మీద వేయటాన్ని మేము నిరసిస్తున్నాం అది తప్పు పడుతున్నాం అది సాంప్రదాయం కాదని చెప్తున్నాం అలా చేయటం వల్ల మేము రెచ్చిపోవలసిన పరిస్థితి ఏర్పడుతుందని కూడా సున్నితంగా హెచ్చరిస్తున్నాం జాగ్రత్త అని కూడా చెప్తున్నాం